Welcome to Namitha News. Kerala మాజీ ముఖ్యమంత్రి వి.యస్ అచ్యుతానందన్ కు ఘన నివాళులు అర్పించిన సిపిఎం నాయకులు. మదనపల్లి మున్సిపాలిటీ కార్యాలయం ముందు అచ్యుతానందన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన కార్మికులు, సిపిఎం నాయకులు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ, సిపిఎంతో 7.5 దశాబ్దాలుగా అనుబంధం కలిగిన నేత, కేరళలో కమ్యూనిస్టు ఉద్యమంకు, పార్టీ సుస్థిరతకు ఎంతో కృషి చేసిన నేత, సామాజిక న్యాయం పట్ల నిబద్ధత కలిగిన నేత, కేరళ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన నేత. ఆయన మృతి కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు అంటూ అచ్యుతానందన్ ఆశయ సాధన కోసం కృషి చేయడమే ఆయనకు నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, నరసింహారాజు, సిఐటియు నాయకులు రాము, నారాయణ, రాజశేఖర్, రామకృష్ణ, విద్యార్థి సంఘం నాయకులు జీబాబు, అకీఫ్, రాజు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు గోపాల్, అరవింద్, శంకరమ్మ, తులసమ్మ, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ వి.ఎస్ అచ్యుతానందన్ గారు. జోహార్ కామ్రేడ్ వి.ఎస్ అచ్యుతానందన్ గారు. సాధిస్తాం అచ్యుతానందన్ ఆశయాలను. సాధిస్తాం అచ్యుతానందన్ ఆశయాలను. సాధిస్తాం అచ్యుతానందన్ ఆశయాలను. మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం వ్యవస్థాపక సభ్యుడు, అదేవిధంగా మాజీ పోలిట్ బ్యూరో సభ్యులైనటువంటి కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు వృద్ధాప్యంలో అనారోగ్య సమస్యలతో మరణించడం జరిగింది. ఆయన మరణం కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు, కార్మికోద్యమానికి కూడా తీరని లోటుగా భావిస్తున్నాం. ముఖ్యంగా కేరళ ప్రాంతంలో సాధారణమైనటువంటి కూలీ కుటుంబం నుంచి జన్మించినటువంటి అచ్యుతానందన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగినాడు అని అంటేనే ఆయన చేపట్టినటువంటి ప్రజా ఉద్యమాలు, కార్మిక సమస్యల మీద చేసినటువంటి ఎడతెగని పోరాటమే ఆయన ఆ స్థాయిలో నిలబెట్టాయి. ఈరోజు శాసనసభ్యులు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావడం అనేటటువంటి పరిస్థితి కోటీశ్వరులు తప్ప సామాన్యులకు ఉన్నటువంటి పరిస్థితి కనపడడం లేదు మనకు. అట్లాంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలో సభ్యుడిగా చేరి కార్మికుల కోసం అహర్నిశలు కృషి చేసి పోలీసులు, భూస్వాముల నిర్బంధాలను ఎదుర్కొని పోలీసుల చేత చిత్రహింసలకి గురి అయ్యి ఆయన చనిపోయినాడు అనుకోని చెప్పి పోలీసులు వదిలేసిపోతే సహచరులు కాపాడిన తరువాత మరింత రెట్టించిన ఉత్సాహంతో కార్మికుల సమస్యల మీద, వ్యవసాయ కార్మికుల సమస్యల మీద పనిచేసి ఆ రకంగా ప్రజలందరినీ కూడా కమ్యూనిస్టు పార్టీ వైపు నడిపించి అనేక ఉద్యమాలు నడిపించాడు. దానికి తగినట్లుగానే పార్టీలో 1957లో కమ్యూనిస్ట్ పార్టీ, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడిగా చేరినాడు. 64లో రివిజనిస్ట్ పార్టీ ధోరణికి వ్యతిరేకంగా పార్టీ చీలినప్పుడు సిపిఎం వైపు నిలబడినాడు. సిపిఎం ఆవిర్భావంలో కౌన్సిల్ సభ్యులుగా ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో నుంచి సిపిఎం వైపున నిలబడినటువంటి వ్యక్తి. అక్కడ కేరళ నుంచి 6 కేంద్ర కమిటీ సభ్యులైతే ఈయన అందులో భాగంగా ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. ఆ తర్వాత క్రమం కాలంలో 1964లో సిపిఎం ఏర్పడినప్పుడు కేంద్ర కమిటీ సభ్యుడిగాను, 85లో పోలిట్ బ్యూరో సభ్యుడిగాను ఎదిగాడు. ఎంత అత్యున్నతమైనటువంటి పోలిట్ బ్యూరో స్థాయికి ఎదిగాడంటే ఆయన నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు ఇవి. రెండో వైపున శాసనసభ్యుడిగా 7 సార్లు ఆయన శాసనసభకు ఎన్నికయ్యాడు. 3 టర్ములు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ఒకసారి కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎక్కడ కానీ అవినీతికి అవకాశం లేకుండా అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశాడు. అట్లాంటి వ్యక్తిని ఈరోజు కోల్పోవడం అంటేనే కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. అయినా ఎంత 101 సంవత్సరం వయసులో ఆయన చనిపోయినాడు. ఆయన చనిపోయే చివరి దాకా కూడా సిపిఎం కేరళ రాష్ట్రానికి ఆహ్వానితులుగా, పూర్తిస్థాయి ఆహ్వానితులుగా ఉన్నాడు. అంటే ప్రజల కోసం, కష్టజీవుల కోసం ఆయన జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు మనమందరూ లేకపోయినా ఆయన చూపించినటువంటి బాట, కష్టజీవుల రాజ్యం ఈ దేశంలో ఏర్పడాలి, కార్మిక వర్గ రాజ్యాన్ని ఈ భారతదేశంలో నెలకొల్పాలి, ఎర్ర జెండాను ఎర్రకోట పైన ఎగరేయాలనేటటువంటి ఆయన కలలు కన్నటువంటి ఆశయాల కోసం సిపిఎం శ్రేణులు, ఆ విధంగా కార్మిక సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎర్రజెండా నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కృషి చేయాలి. ఆ చేయడమే ఆయనకి ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి. ఏమైనా ఈరోజు పాలకులు లేక ప్రజాప్రతినిధులు కానీ అచ్యుతానందన్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధపడితేనే దేశం బాగుపడుతుందని చెప్పి కూడా మిగిలిన రాజకీయ పార్టీల నాయకులకు కూడా మేము సూచిస్తున్నాం.